ఒకసారి రామకృష్ణ మఠం సాధు సత్సంగంలో ఓ స్వామీజీ, నేను ఉపనిషత్తుల గురించి వివరించాలి అనుకుంటున్నాను అన్నారు. బదులుగా అక్కడే ఉన్న పరమహంస ప్రత్యక్ష శిష్యులు స్వామి ప్రేమానంద, అన్ని ఉపనిషత్తులకు సజీవ భాష్యంగా ఉన్న మన గురుదేవులు రామకృష్ణులు ఉండగా ఇంకే ఉపనిషత్తుల గురించి బోధిస్తారు? ఆయన సర్వశాస్త్రాల సారం. వారి జీవితం అన్ని పారమార్థిక గ్రంథాలకు ప్రమాణం. త్యాగ యోగ సమన్వయం అన్నారు. కాదా మరి? రామకృష్ణ పరమహంస ఆధ్యాత్మిక జ్ఞానం సముద్రంతో సమానమైనది. ఆ జ్ఞాన సాగర కెరటంలోని ఒక తుంపర వేలాది మంది జ్ఞానులను సృష్టించగలదు. ఆ ఆధ్యాత్మికవేత్త అందించిన విశ్వజనీన భావాలు అమూల్యమైనవి. త్యాగీశ్వరుడు, యోగీశ్వరుడు. గురువు రామకృష్ణ పరమహంసను స్తుతిస్తూ ఓ గీతంలో, ఓ ప్రభు, నువ్వు త్యాగ పురుషుల్లో మొదటివాడివి, మాయాబద్ధులైన మానవులను తరింపచేయడానికి ప్రాణాలను అర్పించిన త్యాగీశ్వరుడివి, యోగులకు సాధనల్లో సహాయపడటానికి అవతరించిన యోగీశ్వరుడివి అన్నారు స్వామి వివేకానంద. నిరాడంబర జీవితానికి నిలువెత్తు నిదర్శనం పరమహంస. ఒక తెల్లని దోవతి, ఒక చిన్న గదిలో నివాసం, దక్షిణేశ్వర కాళికాలయ ప్రసాదమే భిక్షాన్నం, ఇలా సరళంగా సంతుష్టితో జీవించిన పరమయోగి ఆయన. సిరి సంపదలు, పేరు ప్రతిష్టలు తృణప్రాయంగా భావించారు. దైవిక భావనలే తప్ప దైహిక భోగాల గురించి ఆలోచించలేదు. కాళికాలయంలో అమ్మవారిపై ఎంత ఆరాధనో అక్కడికి వచ్చే అభాగ్యులపై కూడా అంతే ఆత్మీయత. కదలని విగ్రహాలను భగవంతుడిగా ఆరాధిస్తున్నాం కదా, మరి కదిలే జనులను పూజ్యభావంతో చూడలేమా అని భక్తులకు హితవు పలికేవారు. అలాగే స్త్రీల కష్టాలు, దైన్యస్థితిని చూసి రామకృష్ణ పరమహంస కలత చెందేవారు. గౌరీమా అనే భక్తురాల్ని కోల్కత్తాలోనే ఉండి స్త్రీ జనోద్ధరణ కోసం పనిచేయమన్నారు. ఆ బాధ్యతను పూర్తి చేసేలా చూసే గురుతర బాధ్యత తన ధర్మపత్ని శారదాదేవికి అప్పగించారు. గృహస్థులకు ఈయన గురుదేవులే. ఒక చేత్తో భగవంతుడి పాదాలను గట్టిగా పట్టుకొని రెండో చేత్తో లౌకిక వ్యవహారాల చక్కబెట్టుకోవాలంటూ గృహస్థ శిష్యులకు చెప్పేవారు. అందరూ సన్యాసం స్వీకరించాలని ఏనాడూ చెప్పలేదు. కుటుంబ బాధ్యతల్ని తప్పించుకుని సన్యాసం కావాలంటూ వచ్చిన వారిని ఎందరినో వారించారు. తల్లిదండ్రులను, భార్యా పిల్లలను చూసుకోమని తరిమేశారు కూడా. భక్తులకు ఆయన కల్పతరువు లాంటివారు. ఒక శిష్యుడు ఆయన గురించి తుల్యలోష్ట కాంచనం చ హేయనేయ దీగతం స్త్రీషు నిత్య మాతృరూప శక్తిభావ భావుకం జ్ఞాన భక్తి భుక్తి ముక్తి శుద్ధ బుద్ధిదాయకం తం నమామి దేవదేవ రామకృష్ణమీశ్వరం.
మట్టినైనా బంగారాన్నైనా సమానంగా చూసేవారు, కోరికలు లేనివారు, స్త్రీలను మాతృమూర్తిగా కాళీమాతగా భావించేవారు, భక్తులకు జ్ఞానం, భక్తి, ముక్తి, నిర్మలమైన బుద్ధిని ప్రసాదించేవారు అయిన ఈశ్వర సమానుడు రామకృష్ణ పరమహంసకు నమస్సులు అర్పిస్తున్నామంటూ కీర్తించారు. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.